రాష్ట్రంలో నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కాబోతా ఉంది. అక్రమ మద్యం బెల్ట్ షాపుల్ని ప్రభుత్వమే పరోక్షంగా ప్రోత్సహిస్తోందని మేము తీవ్రంగా విమర్శ చేస్తూ ఉన్నాం. బెల్ట్ షాపులు పెట్టినా, బ్రాంచ్ షాపుల దగ్గర వెనక షాపులు పెట్టినా బెల్ట్ తీస్తామని ముఖ్యమంత్రి గారు హెచ్చరించారు. ఎక్సైజ్ మంత్రి గారు బెల్ట్ షాపుల మీద కొరడా చూపించమని ఆయన ఆదేశాలు ఇచ్చారు. ఎక్సైజ్ అధికారుల సమీక్ష సమావేశంలో వీళ్ళిద్దరూ చెప్పిన మాటలకి అమలు జరుగుతున్న దానికి పొంతన లేదు. అంటే పైకి ఒక మాట చెప్తూ మౌఖికంగా అధికారులకు వేరే ఆదేశాలు ఇస్తున్నారు వీళ్ళు. ప్రభుత్వ ప్రోద్బలంతోనే బెల్ట్ షాపులు పుట్టగొడుగులా పెరిగిపోయినాయి. దీనివల్ల ఈ సీజన్లో అమ్ముడుపోవాల్సిన తాటి కళ్ళు, ప్రకృతి సిద్ధమైన కళ్ళు, ఆరోగ్యానికి అన్ని రకాలుగా పనికొచ్చే కళ్ళు, రసాయనాలతో తయారు చేసిన బ్రాందీ, బీర్, విస్కీలతో పోటీ పడలేక కళ్ళు అమ్మకాలు తగ్గిపోయాయి. గీతగారి కుటుంబాలు అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎమ్మెల్యేలు, సిండికేట్లు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కలిసిపోయి వాళ్ళు చెప్పిన వాళ్ళకే బెల్ట్ షాపులు ఇవ్వటం. నరసాపురం ఏరియాలో వేములదీవి, పెదవానిమైన లంకలో లక్షలాది రూపాయలకి బెల్ట్ షాపులు వేలం వేశారు. వాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దేనికి ఉంది? అక్రమ మద్యం అరికట్టాలి, బెల్ట్ షాపులు అరికట్టడానికి ఉంది. ఎక్సైజ్ పాలసీలో బెల్ట్ షాపులు లేవు. లేకపోయినప్పటికీ వీళ్ళు వాటిని ప్రోత్సహిస్తున్నారు. అంటే అక్రమ మద్యానికి ఊతం ఇచ్చారంటే ఈ రాష్ట్రంలో ఎక్సైజ్ డిపార్ట్మెంటు ఉండి ఉపయోగం లేదని మా సంఘం అభిప్రాయం. ఈ జిల్లాలో ఈవేళ ఉన్న 22 మండలాలు 5,000 బెల్ట్ షాపులు ఉన్నాయి. రాష్ట్రంలో 75,000 బెల్ట్ షాపులు ఉన్నాయి. ఏ జిల్లాలో చూసినా బెల్ట్ షాపుల కోసం కొట్టుకోవడం సాగడం. నందమూరి బాలకృష్ణ నియోజకవర్గంలో వాళ్ళ పిఏకి బెల్ట్ షాప్ ఇచ్చారు. అక్కడ గొడవ పడి ఒక అతను ఎస్సీ కార్యకర్త చనిపోయాడు. వాళ్ళకి ఎవడు పట్టించుకున్నాడు లేడు. ఇలాంటివి అనేక కోవలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి అక్కడ యానాం నుంచి వస్తున్న అక్రమ మద్యాన్ని అరికట్టాలి. అక్రమంగా ఒక మద్య షాప్కి 15 నుంచి 20 వరకు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఆ బెల్ట్ షాపులు అరికట్టాలి. అంటే నీకింత నాకింత అని వీళ్ళు ఒప్పందాలు చేసి మాట్లాడేసుకుని ఎమ్మెల్యేలు, సిండికేట్లు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కలిసి ప్రజల చేత విపరీతంగా తాగిస్తా ఉన్నారు. వేళ రోజుకి సుమారు 90 కోట్ల రూపాయలు మద్యం తాగేస్తూ ఉన్నారు. అనేక మంది చాకిరి చనిపోతున్నారు. దీనికి కారణం ప్రభుత్వం వహించాలి. వృత్తి చేసిన బతికేవాడు వృత్తినేమో సర్వనాశనం చేస్తున్నారు. ఈవేళ చంద్రబాబు గారు ప్రభుత్వంలో వృత్తులు బతకవు. గతంలో ఈయన ముఖ్యమంత్రి ఉండగా కొలగేటి వృత్తిని ఉరితీశాడు. ఇప్పుడు కూడా ఈ వృత్తి గురించి ఆలోచించట్లే. ఉపాధి లేదు, సంక్షేమం లేదు, వృత్తి ఆధునీకరణ లేదు. వీటి గురించి ఆలోచించని ప్రభుత్వం ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా గీత కార్మికులకు ఉపయోగం లేదు. వాళ్ళ లాభాలు చూసుకుంటారు తప్ప గీత కార్మికుల శ్రేయస్సు గురించి ఆలోచించే పాలకులు లేరు. డబ్బులు తక్షణం తొలగించాలి, అక్రమ మద్యం అరికట్టాలి. కొలగీత కార్మికులకి, చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియో 10 లక్షలు ఇవ్వాలి. విఆర్ఏలు పోలీసులతో బెల్ట్ షాపులు అరికట్టేందుకు గ్రామాల్లో కమిటీలు ఏర్పాటు చేయాలి. తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్నట్లుగా ఎక్స్గ్రేషియోతో పాటు నీల పరిశ్రమను ప్రవేశపెట్టి లక్షలాది మంది ఆధారపడి ఉన్న కలుగీత వృత్తిని ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర కేంద్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడు తక్షణం తొలగించాలి, అక్రమ మద్యం అరికట్టాలి. కొలగీత కార్మికులకి, చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియో 10 లక్షలు ఇవ్వాలి. విఆర్ఏలు పోలీసులతో బెల్ట్ షాపులు అరికట్టేందుకు గ్రామాల్లో కమిటీ.